Welcome to special analysis. నేను రమా మట్వా. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు పురంధేశ్వరికి ఉపరాష్ట్రపతి పదవి అని మనం ఒక టైటిల్ పెట్టడం జరిగింది. మోడీ కూడా ఆవిడ వైపే మొగ్గు చూపుతున్నారని కూడా మనం ఈ రోజు మాట్లాడుకుంటా ఉన్నాం. ఆ టైటిల్ కూడా అదే ఉంది ఈ రోజు మనం పెట్టిన అనాలిసిస్. ఆ స్థాయిలో పురంధేశ్వరి వైపు మోడీ గాని అమిత్ షా గాని మొగ్గు చూపడానికి కారణం ఏంటనేది కూడా ఒక సాలిడ్ రీజనే ఉంది. దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. లేటెస్ట్ గా ఏదైతే ధన్ఖడ్ రాజీనామాతో ఉపరాష్ట్రపతిగా ఉన్న ధన్ఖడ్ రాజీనామా దేశ స్థాయిలో ఎలా సంచలనం సృష్టించింది అనేది కూడా మనకు తెలిసిందే. అయితే దీని వెనక పొలిటికల్ ఎజెండా ఉందనేదో, ధన్ఖడ్ మోడీకి అండ్ టీమ్ కి ఆయన కొంచెం నెగోషియేట్ చేసే ప్రయత్నం చేశారు, కొంచెం ఎదురు తిరిగే ప్రయత్నం చేశారు కొన్ని ఇష్యూస్ లో. అందుకనే ఆ, ఆయన్ని పూర్తిగా మోడీ అంటే పక్కన పెట్టే ప్రయత్నం చేసిందని మనం ఒప్పుకోవచ్చు. ఏదైతే జడ్జి వర్మ అభిశంసన విషయంలో కావచ్చు, కేజ్రీవాల్ తో మళ్ళీ ఆయన సత్సంబంధాలు కొనసాగిస్తున్న విధానం కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ లో నిజంగానే ఆ, జగదీప్ ధన్ఖడ్ విషయంలో మాత్రం బీజేపీ అసంతృప్తితో ఉంది. అది ఇన్ని రోజులు కూడా ఏదైతే నివురు కప్పి నిప్పులా ఉందని అనుకోవాలి. అది ఈ రోజున పూర్తి స్థాయిలో ఫ్లేర్ అప్ అయ్యే ప్రయత్నం జరిగింది. ఆ క్రమంలోనే with in fraction of hours లోనే, అంటే ఒక మూడు నాలుగు గంటల్లోనే ఉపరాష్ట్రపతి రాజీనామా కూడా ఈ అంశం దారితీసింది. పైగా ఆయన అనారోగ్య కారణాలని చెప్తున్నప్పటికీ దాని వెనుక ఏం జరిగింది అనేది జాతీయ స్థాయిలో పొలిటికల్ సర్కిల్స్ లో, మీడియా సర్కిల్స్ లో అందరికీ కూడా తెలుసు. సో ఆ ఇక ఎప్పుడైతే ఉపరాష్ట్రపతిగా ఆయన రాజీనామా చేస్తున్నారో ఆ స్థానానికి ఖాళీ ఏర్పడింది. ఇక్కడే ఒక చర్చ ఏంటంటే, ఈ ఉపరాష్ట్రపతి సీట్ని ఇప్పుడు ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది అయితే చర్చ. అనేక రకాల పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఫస్ట్ సౌత్ కి ప్రయారిటీ ఇవ్వబోతున్నారని పురంధేశ్వరికి ఒక పేరు తెర మీదకి వచ్చింది. అదేవిధంగా రామ్ మాధవ్ పేరు వచ్చింది, మురళీధర్ రావు పేరు వినిపించింది. ఇలా అనేక మంది పేర్లు వినిపించాయి. ఒక దశలో అసలు కేసీఆర్ చాలా కామెడీగా కేసీఆర్ కూడా టైఅప్ అయితే కేసీఆర్ కూడా ఇస్తారని, బీజేపీతో టైఅప్ అయితే కేసీఆర్ కూడా ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుందనే చర్చ జరిగింది. ఇక ఆల్మోస్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో రోజుకి వచ్చేటప్పటికే ఈ రోజు బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నితీష్ ని ఎలాగైనా దువ్వే ప్రయత్నం చేస్తుంది బీజేపీ అని ఒక చర్చ ఉంది. నితీష్ కి ఉపరాష్ట్రపతి ఇవ్వడం ద్వారా, నితీష్ ని ఎలాగైనా ఒప్పించడం ద్వారా రేపటి ఎన్నికల్లో బీజేపీ మెజారిటీ సీట్స్ సాధిస్తే, అవసరమైతే నిషిత్ తేజస్వి ఎలాగైతే నితీష్ తేజస్వి గతంలో పొత్తులు పెట్టుకుని అధికారంలో ఉన్నారో అలాగే తేజస్వితో తాము పొత్తులు పెట్టుకునే అధికారంలో తమ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేయాలని కూడా బీజేపీ ఆలోచన చేస్తోంది. దానిలో భాగంగానే నితీష్ కి ఆఫర్ చేస్తున్నారు ఆ పదవి అంటున్నారు. ఎందుకంటే ఈ రోజున నితీష్ అటు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు ఇద్దరు కీలకంగా ఉన్న నితీష్ అనేక సార్లు బీజేపీని పిచ్చి చేసే ప్రయత్నం చేశారు, ఆయన కవ్వించే ప్రయత్నం చేశారు, గోడ మీద పిల్లిలాగా ఆయన వ్యవహరించారు. బీజేపీ కూడా అనేక సార్లు ఆయన విషయంలో ఇబ్బందులు పడుతూ వచ్చింది. అందుకే ఎలాగైనా నితీష్ ని ఈ విషయంలో ఒప్పించాలని కూడా బీజేపీ నేతలు ఆలోచన చేస్తున్నారు. అవసరమైతే ఆయన కొడుకు ఉప ముఖ్యమంత్రి పదవైనా ఆఫర్ చేసి ఉపరాష్ట్రపతి పదవిని తీసుకెళ్లి ఆయన తీసుకెళ్లి ఢిల్లీలో పెట్టాలని కూడా ఆలోచన చేస్తా ఉన్నారు.
ఆయన ఒప్పుకున్నారో ఒప్పుకోరు అనేది తర్వాత విషయం అనుకోవచ్చు. ఇక ఇటీవల కాలంలో కాంగ్రెస్ నుంచి గతంలో ఎంపీగా పనిచేసి అదే స్థాయిలో బీజేపీతో సత్సంబంధాలు కొనసాగిస్తా ఉన్నారు శశి తరూర్. సో ఆయన విషయంలో కూడా ఈ రోజున బీజేపీ సానుకూలంగా ఉంది. అవసరమైతే ఆయనకు ఉపరాష్ట్రపతి ఆఫర్ చేస్తారని చర్చ ఉంది. వీళ్ళు కాకుండా శుక్లా లాంటి జడ్జిలు కూడా ఇంకా కొంతమంది పేర్లు చాలా సీరియస్ గా తెర మీదకి వస్తా ఉన్నాయి. అయితే ఇంతమంది పేర్లు తెర మీదకి వస్తున్నా సౌత్ కే ప్రయారిటీ ఇవ్వాలని కూడా బీజేపీ ఆలోచన చేస్తుంది. purandeswari మీద ఆ స్థాయిలో ఫోకస్ పెడతానికి కూడా అదే కారణం. ఎందుకంటే purandeswari మొన్నటి ఎన్నికల కంటే ముందు ఆవిడ పార్టీ అధ్యక్షురాలుగా అయ్యారు, ఇది ఏపీ శాప్కి. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి మీద సీరియస్ గా ఫైట్ చేశారు. పొత్తుల్లో కూడా కీలక పాత్ర పోషించారు. కూటమి అధికారంలో రావడంలో కూడా తన వంతు పాత్ర పోషించారు ఆవిడ. ఆవిడ మొన్నటి ఎన్నికల్లో రాజ్యసభ టికెట్ తీసుకొని ఎంపీ అయ్యారు. సారీ పార్లమెంట్కి పోటీ చేశారు. రాజమండ్రి పార్లమెంట్ కి ఎంపీ కూడా కావడం జరిగింది. ఎంపీ గెలిచారు. అప్పట్లో ఆమెకు స్పీకర్ ఇస్తారనో అదే రకంగా ప్రచారం జరిగినా అప్పట్లో అది అంతగా అంత సీరియస్ గా వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత ఇటీవలే ఎలాగో నడ్డా పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి ఆమె బీజేపీ అధ్యక్షురాలు అవుతుందని కూడా చర్చకు వచ్చింది. చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో ఆమెకే మద్దతు ఇస్తారు కాబట్టి బీజేపీ కూడా అటు చూస్తే వనతి శ్రీనివాసన్ లాంటి వాళ్ళ పేర్లు కానీ, నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళ పేర్లు వినిపించిన purandeswari వైపే బీజేపీ మొగ్గు చూపుతుంది. చంద్రబాబు నాయుడు అండదండలు కూడా ఆమెకున్నాయనే చర్చలు. అది కూడా ఇంత ఆ దిశగా బీజేపీ వర్కౌట్ చేయలేదు. అందుకు కారణం ఏంటంటే ఆమెకు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం అనేది ఇంకో కారణం అని అనుకోవచ్చు. జస్ట్ ఒక రీజన్ మాత్రమే. కానీ ఇంకా ఆమెకి ఒక దశలో కేంద్ర మంత్రి పదవి ఇస్తారనే ప్రచారం జరగడం అది కూడా ఇంకా వర్కౌట్ కాలేదు. అందుకే ఈ రోజున ఇటు ఉపరాష్ట్రపతిని చేసినట్లయితే ఆమె అటు స్పీకర్ గా కూడా ఆమెకి డిప్యూటీ ఏదైతే రాజ్యసభ స్పీకర్ గా కూడా ఆమెకు అవకాశం వచ్చే వీలు ఉంటుంది. అందుకే బీజేపీ ఆ దిశగా ఆలోచన చేస్తుందని కూడా చెప్తున్నారు. purandeswariకి ఇవ్వడం ద్వారా ఇక్కడ కొన్ని ఈక్వేషన్స్ సౌత్ నుంచి ఆమె రిప్రజెంట్ చేస్తా ఉన్నారు. సౌత్ లో బీజేపీ బలపడాలని కూడా పూర్తి స్థాయిలో బీజేపీ పెద్దలు ఫోకస్ పెట్టారు. ఆర్ఎస్ఎస్ కూడా అదే ఆలోచన చేస్తా ఉంది. ఈ క్రమంలోనే తమిళనాడు లాంటి చోట ఎలక్షన్స్ ఉన్నాయి. అటు తెలంగాణలో కూడా అనేక రకాలుగా పార్టీని కోపప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఏపీలో పూర్తి స్థాయిలో ఇండియన్ వాళ్ళకి ఒక బేస్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక మంచి వాయిస్ ఉన్న నేతగా ఆ, purandeswariకి పేరుంది. అలాంటి వ్యక్తికి మన ఉపరాష్ట్రపతి పదవి ఇస్తే అది జనంలోకి చాలా మంచి మెసేజ్ వెళ్తుందని కూడా బీజేపీ అధిష్టానం ఆ దిశగా ఆలోచన చేస్తుంది. ఇక మరోవైపు చంద్రబాబు లాంటి వాళ్ళ అండదండలు కూడా ఆమెకు పుష్కలంగా ఉన్నాయి. సో రేపటి రాజకీయ అవసరాల దృష్ట్యా కూడా ఈ దిశగా మోడీ అండ్ అమిత్ షా ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి purandeswariకి ఉపరాష్ట్రపతిని ఇస్తే అది అన్ని ఈక్వేషన్స్ కి కూడా ఆమె ఫిట్ అవుతుంది అన్న అంచనాలు కూడా వస్తూ ఉన్నాయి, ఆమె అభిమానుల నుంచే కాదు బీజేపీ నేతల నుంచి కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.